హాయ్ అండి, ఈరోజు మనం హెల్తీగా రుచిగా ఉండే మునక్కాయ పప్పుని చేసుకుందాం. ముందుగా పప్పుని బాగా వాష్ చేసి కుక్కర్లో తీసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, మునగాకు, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, ఒక 2 గ్లాసుల నీళ్ళు తీసుకొని కుక్కర్ మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. కుక్కర్లోని విజిల్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు బాగా ఉడికి ఉంటుంది. మునగాకులో ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల ఇమ్యూనిటీ పెంచుతుంది. అలాగే విటమిన్ ఏ, సి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది జీర్ణక్రియకి అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం. మనం ముందుగానే పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఎముకలు బలంగా ఉండడానికి కూడా ఇది సహాయపడుతుంది కాబట్టి పిల్లలకు తినిపించడానికి ట్రై చేయండి. సామాన్యంగా పిల్లలు మునగాకు పప్పు తినడానికి ఇష్టపడరు. మునగాకు పప్పు అనే కాదు, ఏ పప్పు తినడానికి కూడా పిల్లలు ఇష్టం చూపెట్టరు. కానీ ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఉడికిన పప్పులో చింతపండు రసం, ఉప్పు తీసుకొని ఉడకనివ్వండి. తాలింపు కోసం కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కాస్త ఇంగువ వేసి మనం ముందుగా బాయిల్ చేసుకున్న పప్పులో తాలింపుని వేసేయండి. ఆల్రెడీ నేను పప్పులో కొంచెం కొత్తిమీర వేసాను. తాలింపు పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ బాయిల్ చేసేసి దించేస్తే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పప్పు రెడీ అయిపోతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు.